ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ధరణిలో ఉన్నటువంటి పట్టా పాస్ పుస్తకం మీకు ఉందా? అయితే ఈ వీడియో కంపల్సరీ ఎండ్ వరకు అయితే చూడండి. ఇలాంటి తప్పిదాలు చేసినట్లయితే, ఇలాంటివి మనం సవర్ చేసుకోకపోయినా, ఇలాంటివి అలర్ట్ లేకపోతే ఖచ్చితంగా పట్టా పాస్ పుస్తకం పోయే అవకాశాలు అయితే ఉన్నాయి. వీటన్నిటిని కూడా తొలగిస్తున్నారు. అసలు కారణాలు ఏం జరిగింది, ఎందుకు ఇలా, ఎక్కడ జరిగింది సంఘటన, దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే చూద్దామండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎటువంటి ప్రభుత్వం తీసుకునే లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా తెలుసుకుంటారండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు. ఫ్రెండ్స్, బతికుండగానే చంపేశారు, భూమి పట్ట మార్చేసి. ఇది ఎక్కడ జరిగిందంటే మనకు పట్టాదారు జీవించి ఉన్నారు, దస్తాలలో మాత్రం చంపేసి ఉన్నారు. ఇక వారసత్వ మార్పిడి పేరుతో భూ బదలాయింపు ఒడిగట్టి అక్రమాలకు తెరతీసి గిరిజన చట్టాలకు తిలోదకాలిచ్చిన వెంకటాపురం మండల రెవెన్యూ అధికారులు భాగవతం వెలుగులోకి వచ్చింది. బాధితులు ఫిర్యాదుతో పట్టా భూమి మార్పిడి చేసిన తీరు ప్రస్తుతం అధికారులు ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇందులో పన్నెండు పాయింట్ ఒకటి మూడు ఎకరాల భూమి అయితే ఉంది. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో వీరభద్ర రెవెన్యూ గ్రామ పరిధిలో వీరభద్రంలో తవిడి శెట్టి విజయలక్ష్మి వారసత్వం సక్రమించిన పట్టా పన్నెండు ఎకరాల పదమూడు గుంటలు లాంటివి ఉన్నాయి. పలు సర్వే నెంబర్లో భాగంగా ఇంత భూమి అయితే ఉంది, హక్కు పత్రాలు ఉన్నాయి. పూర్వం ఆధారాల మేరకు ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో భూ యజమాని హక్కు కల్పిస్తూ డిజిటల్ పట్టా పాస్ పుస్తకం ఖాతా నెంబర్ కూడా నాలుగులో పట్టా పాస్ పుస్తకం నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. నెంబర్ కూడా ఇందులో ప్రభుత్వం అందిస్తున్న రైతు బంధు ఇతర సంక్షేమ పథకాలు కూడా పొందుతున్నారు. అయితే కన్నేసిన కాసుల్లో మార్చేశారు. పట్టాదారు స్థానికంగా ఉండకపోవడంతో ఆ భూమిపై అదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తి కన్నేశాడు. కాసులకు అకృతపడిన రెవెన్యూ అధికారులు లక్షల్లో లోపాయికార ఒప్పందం చేర్చుకొని పట్టా భూమి అతడి పేరు మీద మార్చేశారు. ధరణి పోర్టల్లో లొసుగులను ఆధారంగా చేసుకొని తప్పుడు పత్రాలను సృష్టించిన తెలుస్తుంది. గత ఏడు డిసెంబర్లో హక్కులు పొందేందుకు ధరణి ద్వారా ఎకరానికి ఇరవై ఐదు వందల రుసుము చెల్లించాలని అనుమతి దరఖాస్తు చేసుకున్నారు. అందుకు పట్టాదారు మృతి చెందినట్లు నకిలీ ధృవీకరణ పత్రాలు సృష్టించి వివరాలు నమోదు చేసినట్లు సమాచారం. ఇదే క్రమంలో తాము వారసులమని పేర్కొంటూ పలువురు వాగ్మూలాలు సైతం తెప్పించినట్టు దరఖాస్తులో రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు వేల డిసెంబర్ ఇరవై ధరణి స్లాట్లో నమోదు చేయగా గంటల వ్యవధిలో ఆ వ్యక్తి తహసీల్దార్ డిజిటల్ సంతకం చేయడం అనుమానాలకు తావిస్తుంది. ఈ క్రమంలో తవిడి శెట్టి విజయలక్ష్మి పేరుతో ఉన్న భూమి కాస్త మరో వ్యక్తి ఖాతా నెంబర్కు మార్చడంతో ఈ రకంగా తతంగం మొత్తం బయటకు వచ్చిందనమాట. ఒకసారి ఆ దూరం ప్రాంతాలు ఉన్నా కానీ ఎప్పటికప్పుడు ఆన్లైన్లో చెక్ చేసుకోండి. దానికి సంబంధించిన వన్ బి సంబంధించి ఇస్తారు, అది ఒకసారి చూసుకున్నట్లయితే ఎవరు ఏం చేస్తున్నారు, ఏంది మరి మన భూములు ఉంటున్నాయా వెళ్ళిపోతున్నాయా, ధరణిలో మార్పులు అంటున్నారు, ఈ భూమాతగా మార్చబోతుంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఒక పోర్టల్లో మరి ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఒక ఏ రకంగా ఉండబోతుంది, ఆ దానిలో భాగంగా ప్రజావాణిలో ఉన్నటువంటి ఇబ్బందులను తీసుకునే విధంగా వాటిని సొల్యూషన్ చేసే విధంగా వెబ్సైట్ కూడా రూపొందించబోతుంది. దీంట్లో యాప్ కూడా పెట్టబోతున్నారట. మొత్తానికి రైతులందరూ కూడా అలర్ట్ అయితే ఉండండి.